కొండపాక మండల కేంద్రంలోని యువజన కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో యూత్ కమిటీ నేతృత్వంలో మైనంపల్లి గారి దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. దీనికి ప్రధాన కారణం ఏంటంటే, గత 10-15 రోజుల నుంచి గజ్వేల్ నియోజకవర్గంలో నియోజకవర్గతో సంబంధం లేని వ్యక్తులు, నియోజకవర్గానికి సంబంధం లేని వ్యక్తులు నియోజకవర్గంలో కొంతమంది వ్యక్తులతో సంబంధాలను పెంచుకొని నర్సారెడ్డి గారి యొక్క నాయకత్వాన్ని, నర్సారెడ్డి గారి యొక్క వ్యక్తిత్వాన్ని అబాసుపాలు చేయడం కోసం, నర్సారెడ్డి గారిని కించపరిచే యొక్క ధోరణితోటి కొంతమంది వ్యక్తులను వెనుకేసుకొని మైనంపల్లి గారు గజ్వేల్ నియోజకవర్గంలో రాజకీయాలు నిర్వహించడం అనేది జరుగుతుంది. దీని మూలంగా గతంలో కూడా మైనంపల్లి రాజకీయ వ్యక్తిత్వం మనకు తెలుసు. ఒకటే రోజు 4 పార్టీలు చేంజ్ అయినటువంటి వ్యక్తిత్వ భావజాలం ఉన్నటువంటి వ్యక్తి మైనంపల్లి గారు. మైనంపల్లి హనుమంతరావు ఈ రోజు కాంగ్రెస్లో ఉన్నాడు, రేపు ఏ పార్టీలో ఉంటాడో అతనికే తెలియదు. తన అవసరాల రాజకీయ వ్యవస్థ కోసం, తన వ్యక్తిత్వ రాజకీయ జీవితం కోసం ఎంతమైన బలి చేసి తన వ్యక్తిత్వ రాజకీయాన్ని బలపరచడం కోసం ఈ రాజకీయం చేస్తున్నటువంటి వ్యక్తి. గతంలో కూడా చూసినాం, ఒకటే రోజు 4 కండువాలు మార్చి తను రాజకీయంగా ఎదగడం కోసం ఎంతమైనా తొక్కడానికి ప్రయత్నం చేసేటువంటి వ్యక్తి, దిగజారుతనం ఉన్నటువంటి వ్యక్తి మైనంపల్లి హనుమంతరావు. ఈ మైనంపల్లి హనుమంతరావు సిద్దిపేటలో కానీ గజ్వేల్లో కానీ తనకు సంబంధం లేనటువంటి నియోజకవర్గాల్లోకి వచ్చి నలుగురు ఐదు కార్యకర్తలను వెంబడేసుకొని కులాల పేరుతోటి, మతాల పేరుతోటి ప్రజల మధ్య, కార్యకర్తల మధ్య రెచ్చగొట్టి విచ్ఛిన్నకర రాజకీయాలు చేసి ఏదైతే నియోజకవర్గాల్లో బలపడుతున్నటువంటి పార్టీని, ఆ పార్టీని బలహీనపరచడం కోసము బీఆర్ఎస్ నాయకులతో వాళ్ళ అధిష్టానంతో కుమ్మక్కై వాళ్ళ రాజకీయ చదరంగంలో నర్సారెడ్డి యొక్క వ్యక్తిత్వాన్ని దిగజార్చాలనే ఒక ప్రయత్నం, ఒక కుటిల ప్రయత్నం అనేది మైనంపల్లి వర్గీయులు మైనంపల్లి హనుమంతరావు చేస్తున్నటువంటి ప్రయత్నం జరుగుతుంది. బిడ్డ మైనంపల్లి, నీ నియోజకవర్గం ఏందో నువ్వు చూసుకో, నీ కొడుకు నియోజకవర్గం ఏందో నువ్వు చూసుకో. అనవసరంగా ఇతర నియోజకవర్గాల్లోకి వచ్చి కార్యకర్తల మధ్య విచ్ఛిన్న రాజకీయాలు చేసి కులాల పేరుతో, మతాల పేరుతో కార్యకర్తలను రెచ్చగొట్టే ప్రయత్నం కనుక చేస్తే గజ్వేల్ పట్టణంలో తిరగకుండా చేస్తాం బిడ్డ, జాగ్రత్త. నీ రాజకీయ ఎదుగుదల కోసం, నీ వ్యక్తిత్వ రాజకీయ అవసరాల కోసం నీ నియోజకవర్గంలో పాటుపడి పనిచేసుకోవాల్సిందిగా కోరుకుంటూ, భవిష్యత్తులో కూడా నర్సారెడ్డి గారితో కానీ మా గజ్వేల్ నియోజకవర్గంలో ఉన్న కార్యకర్తల దృష్టికి కానీ రాకుండా జాగ్రత్తగా ఉండాలని, మళ్ళీ కనుక వస్తే ఖబర్దార్ మైనంపల్లి గారు, మీకు మీ వర్గీయులకు తస్మాత్ జాగ్రత్త చెప్తున్నాం. బలపడుతున్నటువంటి గజ్వేల్ పట్టణంలో కాంగ్రెస్ పార్టీని, గజ్వేల్ నియోజకవర్గంలో బలపడుతున్న కాంగ్రెస్ పార్టీని అణిచివేయాలని ప్రయత్నం చేస్తే గజ్వేల్ నియోజకవర్గంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఏ ఒక్క కార్యకర్త కూడా ఊరుకోడు. కాబట్టి ఖచ్చితంగా తిరగబడి వెంబడుండి వెంటాడి వెళ్ళగొట్టాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఈ దీనికోసమే ఈరోజు ఈ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది.
జై కాంగ్రెస్!
అన్న, నీది పెట్టొద్దు. నేను ఎందుకనంటే ఇప్పుడు రేపు పొద్దుగాల కాంట్రవర్సీ అవుతుంది.
ఎస్సీ, ఎస్టీ, మైనార్టీల పార్టీ. నర్సన్న ఎప్పుడూ కుల వ్యతిరేక రాజకీయాలు చేయలే. ఈ 15 రోజుల నుండి జరుగుతున్న ఈ రాజకీయం ఏదైతే ఉన్నదో నర్సన్నపై బురద చల్లడానికి జరుగుతుంది. దీన్ని మీరు మానుకోవాలని హెచ్చరిస్తున్నాం. మైనంపల్లి గారు, మీరు ఏదైతే ఉందో, మీ అనుచరులు ఏదైతే ఉందో నర్సన్న పైన తప్పుడు ప్రచారం చేస్తే దీన్ని సహించేది లేదు. ఎల్లే మళ్ళీ ఇక్కడ అక్కడ రాజకీయాలు చేస్తే దానికి తప్పదు భారీ మూల్యం. కాబట్టి మీరు ఆలోచించుకొని రాజకీయం చేయాలి. నర్సారెడ్డి గారు కూడా నేను ఎస్సీ క్యాండిడేట్ అయినా కానీ నాకు మండల అధ్యక్షుడు ఇచ్చిండు. కాబట్టి ఇలాంటివి ఆలోచించుకొని మీరు రాజకీయాలు చేయాలి. రానున్న రోజులలో మీరు ఇంకా విపరీత బుద్ధితో ఇంకా దురుతూ నర్సన్నపై అసత్య ప్రచారాలు చేస్తే దానికి చర్యలు తప్పవని హెచ్చరిస్తూ, ఖబర్దార్ బిడ్డలారా, జాగ్రత్తగా ఉండండి. జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్! అరే మల్లికార్జున.
మన కొండపాక మండలంలో యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఈ దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. కాబట్టి మైనంపల్లి హనుమంతరావు గారు, మీరు ఎట్లాంటి చిత్తశుద్ధి ఉన్నా ఇలాంటి పార్టీలో అంతర్గతంగా రెచ్చగొట్టి ఇలాంటి చేయొద్దు. చేస్తే మాత్రం నీకు కొండపాక కాదు, గజ్వేల్లో అడుగుపెట్టనీయమని నీకు హెచ్చరిస్తా ఉన్నాం.